అందరూ నమస్కారం, నేను మీ రమేష్. జనసేన ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు తమిళనాడు మీద కొన్ని కామెంట్స్ చేశారు. ఏమని? తమిళనాడులో బహుభాషా విధానాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అన్నది. అలాగే ఒకవేళ వాళ్ళు వాళ్ళ సినిమాల్ని డబ్ చేసుకుంటున్నారు మిగతా భాషల్లో, మరి అది కూడా మానేయాలి కదా, డబ్బుల కోసం ఆ పని మాత్రం ఎందుకు చేయాలి అంటే వాళ్ళకి డబ్బులు కావాలి వేరే వాళ్ళవే, కానీ మిగతా విషయాల్లో వాళ్ళు దేనికి సహకరించరు, అంటే భారతదేశాన్ని ఒకటిగా వాళ్ళు చూడరు అన్నది ఆయన ప్రధానంగా చేసిన కామెంట్. దీనికి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు న్యూస్ ఛానల్లో వాటిలో చెప్పుకుంటూ ఉన్నారు. యూట్యూబ్లో ప్రధానంగా రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకటి, పవన్ కళ్యాణ్ని బాగా పొగిడితే వ్యూస్ వస్తాయి అనుకునే వాళ్ళు. రెండు, పవన్ కళ్యాణ్ని బాగా క్రిటిసైజ్ చేస్తే వ్యూస్ వస్తాయి అనుకునేవాళ్ళు. వీళ్ళిద్దరూ చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. ఎందుకంటే పవన్ చెప్పిన విషయంలో ఆంతర్యం ఏంటి, భారతదేశం బాగుపడాలంటే మనం అర్థం చేసుకోవాల్సిన తన మర్మం, అంటే తను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటి అని తెలుసుకున్న వాళ్ళ మైండ్ సెట్ వేరే రకంగా ఉంటుంది. అంటే ఇప్పుడు జనరల్గా స్వతహాగా అలాంటి మైండ్ సెట్ ఉన్న మనలాంటి వాళ్ళు మన మాటలు పవన్ నోటి నుండి వచ్చినట్టుగా అనిపిస్తే ఆ ఇంట్రెస్ట్ వేరే రకంగా ఉంటుంది. అయితే తమిళనాడుకు సంబంధించి పవన్ ఏమనుకున్నారు, మన లాంటి వాళ్ళు ఏమనుకుంటారు అనేది మనం ఒకసారి చూడొచ్చు. మొదటగా తమిళనాడు ప్రజలకి వాళ్ళ భాష అంటే విపరీతమైన మక్కువ. అది తెలుగు ప్రజలకు మక్కువ లేదా అంటే ఉంటుంది, కానీ వాళ్ళకి ఇంకాస్త మరీ ఎక్కువగా ఉంటుంది. అది ఆ రాజకీయ నాయకులు బలవంతంగా వాళ్ళ మీద రుద్దడం అయినా అవ్వచ్చు, లేదా ప్రాచీన భాష అన్నిటికన్నా తమిళే కాబట్టి అదొక గర్వంగా వాళ్ళందరూ ఫీల్ అవుతూ చేస్తుంది అవ్వచ్చు. ఇందులో ఎలాంటి తప్పు లేదు. అయితే వాళ్ళందరూ ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటారు. కారణం, వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకునేది వాళ్ళ పిల్లలు సాఫ్ట్వేర్ ఇలాంటి రంగాల్లో ఎక్కడైనా స్థిరపడాలంటే ఇంగ్లీష్ పనికి వస్తుందనే ఉద్దేశంతో నేర్చుకుంటారు. ఓకే, మంచిది. ఒక తమిళనాడు నుండి ఒక అబ్బాయి ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాడు. సెలెక్ట్ అయిన వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక జిల్లాలో తనకి కలెక్టర్గా పదవి వచ్చింది. శ్రీకాకుళం జిల్లాలో తను కలెక్టర్గా వేశారు. శ్రీకాకుళం జిల్లాలో వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడరు, వాళ్ళు తమిళం మాట్లాడరు, వాళ్ళకి తెలుగు మాత్రమే వస్తుంది, వాళ్ళు తెలుగును మాత్రమే మాట్లాడగలరు. ఈ కలెక్టర్ గారు కొన్ని రోజుల్లో ఖచ్చితంగా తెలుగు వచ్చిరాని కష్టపడి మాట్లాడతారు. నేను నా హిందీ తెలుగుని హిందీలో ట్రాన్స్లేట్ చేసినట్టు మాట్లాడతాను, కానీ అవసరం బట్టి ఖచ్చితంగా మాట్లాడతాను. దీన్ని నేను తప్పించుకోగలనా? మొదటి ప్రశ్న. ఇక రెండోది, తమిళ హీరోలు సూర్య వీళ్ళందరూ చేసే సినిమాలన్నీ తెలుగులో బాగా డబ్ అవుతాయి. అలాగే రజనీకాంత్ సినిమాలు ఇవన్నీ హిందీలో వీటిలో డబ్ అవుతూ వస్తుంటాయి.
వీటిని మానేస్తే అంటే తమిళ సినిమాలు వేరే వాళ్ళందరూ చూడడం మానేయాలి. అది హిందీ అవ్వచ్చు, ఇక్కడ అవ్వచ్చు, ఎక్కడైనా వాళ్ళందరూ ఖచ్చితంగా ఆ సినిమాలన్నీ చూడడం మానేస్తే తమిళ ప్రజలు కేవలం తమిళ్ మాత్రమే నేర్చుకుని సుభిక్షంగా సురక్షితంగా ఉంటారు, అంతే కదా. ఇది ఇంకొక ఉద్దేశం. ఇక మహేంద్ర సింగ్ ధోని ఉన్నాడు. ప్రజలకి ఆయన ఒక దేవుడు. చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు ధోని ఉంటేనే చెన్నై సూపర్ కింగ్స్ ఉంటుంది అన్న ఉద్దేశంతో ఉంటారు. ధోని తమిళ్లో మాట్లాడతాడు. అలాగే తమిళ్కి రజనీకాంత్ అంటే విపరీతమైన ఇష్టం. రజనీకాంత్ స్వతహాగా ఓ మరాఠీ. అలాగే అజిత్ కుమార్ అన్న చాలా మందికి చాలా ఇష్టం. అజిత్ కుమార్ ఒక తెలుగు వ్యక్తి. అంటే ప్రజలకి నిజంగా వీళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అన్నది అంత ఇంపార్టెంట్గా వాళ్ళకి కనిపించట్లేదు. ఎందుకంటే మీరు చూస్తే తమిళనాడు ప్రజలు యూకేలో ఉన్నారనుకుందాం, వాళ్ళందరూ యూకేలో పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు అనుకుందాం, వాళ్ళు జర్మన్, ఫ్రెంచ్ లాంగ్వేజ్ని నేర్పిస్తారు. ఇవన్నీ వద్దు, మాకు భాష మీద చాలా గౌరవం ఉంది, మా పిల్లలకి తమిళ్ నేర్పించండి అంటే ఫస్ట్ యూకే నుంచి గట్టిగా కొడితే వెళ్ళి చెన్నై సముద్రం పక్కన ఎక్కడ పడతారు. అంటే ఓవరాల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తమిళ్లో మెజారిటీ చదువుకున్న పిల్లలు వీళ్ళందరూ ఎవ్వరూ వేరే వేరే భాషలు నేర్చుకోవడానికి, వాళ్ళ పిల్లలు స్కూల్ స్థాయి నుంచి నేర్చుకోవడానికి వ్యతిరేకం కానే కాదు. ఇది కేవలం కొంతమంది రాజకీయ నాయకులు వేరే రాజకీయ నాయకులు ఎక్కడ వచ్చి వాళ్ళని తొక్కేస్తారన్న ఉద్దేశంతో చేస్తున్న పని అనడానికి పైన మనం చెప్పుకున్న ఉదాహరణలన్నీ సరిపోతాయి. ఇంకా అంతమించి చాలా రకరకాల ఉదాహరణలు ఏం చెప్పక్కర్లేదు. ఎందుకంటే తమిళనాడు అనేది భారతదేశంలో ఒక భాగం. ఒకవేళ వాళ్ళకి వేరే భారతదేశం, వేరే దేశం కావాలి అనుకున్నా మిగతా దేశాలతో సత్సంబంధాలు ఉంటాయి. ఆ దేశాల నుంచి ప్రజలు వస్తారు, వాళ్ళు ఇమిగ్రేషన్ పరంగా వస్తారు, లేదా ఉద్యోగం పరంగా వస్తారు, రకరకాల పరంగా వస్తారు. మొత్తం మీద భాష అన్నది కేవలం అక్కడ ప్రజలతో మమేకం అవడానికి లేదా ఈజీగా లైఫ్ గడపడానికి పనికొస్తుంది. మీరు ఇందాక నేను చెప్పినట్టు ఆంధ్రాలో ఒక తమిళనాడు ఐఏఎస్ ఆఫీసర్ పోస్టింగ్ బదులు జార్ఖండ్లో అయ్యాడు అనుకుందాం. అప్పుడేమవుతుంది, బీహారీ రాకపోతే హిందీ వచ్చినా సరిపోతుంది. అందుకే మెజారిటీ ప్రజలకు వచ్చే భాషను నేర్పిస్తూ ఉన్నారు. అంతే తప్పితే ప్రతి చిల్లర రాజకీయ నాయకుడు ఏదో అనుకుంటాని, కొత్తగా ఎవడో సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చి వాడేదో అనుకుంటాడని. అయితే ఈ మొత్తం స్టోరీలో pawan kalyan భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు అన్నది అంతకన్నా ఫూలిష్నెస్ మరొకటి ఉండదు. నిజానికి pawan kalyan బహుభాషా విధానాన్ని సపోర్ట్ చేస్తున్నారు. కారణం, వివిధ భాషలు నేర్చుకోవడం వల్ల మనిషికి ఉన్న ఉపయోగం. ఆయన ఈరోజు తమిళ్లో మాడితే తమిళ ప్రజలకు అర్థం అవుద్ది, కన్నడంలో మాడితే కన్నడ ప్రజలకు అర్థం అవుద్ది, హిందీలో కూడా తను మాడితే నేషనల్ మీడియాలో కూడా వాళ్ళు ఈజీగా అందరి ప్రజలకి దాన్ని చూపించడానికి పనికొస్తుంది. అంతే తప్పితే ఒక వ్యక్తి తన ఉద్దేశాన్ని చెప్పిన దాన్ని మన వాళ్ళు లెఫ్ట్ రైట్ సెంటర్ అని రకరకాలుగా నిర్ణయించుకోవడం తప్పితే నిజానికి అభిప్రాయం లేని మనుషులు, ఇలాంటి తప్పుడు వ్యక్తుల వల్ల మన సమాజంలో తయారైంది. సరిగా అర్థం చేసుకోండి, సరిగా బతకండి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.